హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Anu's Garden. చాలా వీడియోలో నన్ను అడుగుతున్నారండి, మీరు అసలు మొక్కలు ఎక్కడ కొంటున్నారు, కంపోస్ట్లు ఎక్కడ తీసుకుంటున్నారు, మట్టి ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేసి. మనం మొక్కలు కొనడం అంటే కొని తీసుకెళ్ళి ఇంటి దగ్గర చాలా భద్రంగా మనం పిల్లల్ని ఎలా చూసుకుంటాం అంత ప్రేమగా చూసుకుంటాం కదండి. అలాంటి మొక్కల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి. నేను రెగ్యులర్గా అయితే 2 నర్సరీల్లో అయితే తీసుకుంటానండి. అందులో ఒక్క నర్సరీ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇదైతే మన గన్నవరం మెయిన్ రోడ్లో ఉంటుందండి. చూసారు కదండి, ప్లాంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఇస్తారండి. ఇదిగోండి, ఇక్కడైతే indoor plants, outdoor plants, fruit plants, flower plants అన్ని రకాలు కూడా దొరుకుతాయండి. ఒకవేళ మనం సెట్ చేసుకోలేమనుకుంటే కనుక కుండీలు కూడా వీళ్ళ దగ్గరే ఉంటాయి. కంపోస్ట్లు కలిపిన మట్టి కూడా వీళ్ళ దగ్గరే దొరుకుతుంది. అన్నీ కూడా వీళ్ళే సెట్ చేసి ప్లాంట్ని సెట్ చేసి మరి మనకి ఇస్తారు. చూసారు కదండి, అవుట్డోర్ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు వాళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఏంటి, వాటి కాస్ట్లు అయితే ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ కూడా ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా విందాము. Okay friends,
చెప్పండి, మొక్కలు ఎంత కాస్ట్ పడుతున్నాయి ఏంటి అనేది ఒకసారి మీరు చెప్పండి.
ఈ హైబ్రిడ్ చామంతి రకాలు, చామంతిలో హైబ్రిడ్ రకాలు ఇవి. ఇట్లా బుట్టలో ఉన్న రకాలు వచ్చి 150 రూపాయలు పడతాయి ఇవి. ఇవి వచ్చి 50 రూపాయలు కవర్లో ఉన్నవి.
ఇవన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీ ఓకే.
హైబ్రిడ్ వెరైటీ అండి. హైబ్రిడ్ వెరైటీ ఏం బాల్ టైప్ అంటారండి. బాల్ లాగా ఉంటే చిన్న చిట్టి చిట్టి చామంతులు.
అదండి.
అవునండి, ఇది చిట్టి చామంతి.
ఓకే. ఆ వెనకాల ఉన్న మందారాలు ఎంత కాస్ట్ పడుతున్నాయండి?
ఈ సీజన్ వారీ అండి, ఈ సీజన్ వారీకి పూలు పోస్తాయండి. 80 రూపాయలు అండి. మందార మొక్కలు 80 రూపాయలు. ఈ మందార మొక్కలు అనేది 80 రూపాయలు.
అవన్నీ కూడా 80 రూపాయలు పడతాయండి.
మొత్తం 80 రూపీస్ అండి.
ఓకే. ఇవి కూడా హైబ్రిడ్ వెరైటీ కదా.
హైబ్రిడ్ వెరైటీ అండి. ఇవి కూడా గులాబీ కూడా 80 రూపాయలు.
గులాబీ
ఇవి కూడా హైబ్రిడ్ వెరైటీ అండి.
ఎంత పడుతుందండి మొత్తం?
ఇవి 80 రూపీస్ అండి, 80 రూపాయలు.
బ్యాగ్లోనే కదండి ఇవన్నీ కూడా?
కవర్లో ఉంటాయండి.
ఈ కనకాంబరాలు ఎంత పడుతున్నాయండి?
కనకాంబరాలు ఒక మొక్క అయితే 40 రూపాయలు అండి. 100 రూపాయలకు 3 మొక్కలండి.
100 రూపాయలకి అయితే 3 మొక్కలు ఇస్తారా?
3 మొక్కలు. ఈ చిట్టి మందారం వచ్చి ఇది 40 రూపాయలు పడుతుందండి.
చిట్టి మందారం అండి.
లక్ష్మీ మందారం అంటారు.
నూరు వరహాలు అయ్యి వెనకాల నూరు వరహాలు.
ఈ 100 వరహాలు వచ్చి 200 అండి. 200 పడుతుంది. అంటే పెద్ద బ్యాగ్, 15 సైజ్ బ్యాగ్ అంటారు. వాటిలో వాటిలో చిన్న మొక్కలు, చిన్న ప్యాకెట్లు 50 రూపాయల మొక్కలు అయిపోయినాయండి.
15 సైజ్ బ్యాగ్ అండి. ఓకే. మన దగ్గర ఓన్లీ ఫ్లవర్స్ ఏనండి, ఫ్రూట్స్ కూడా ఉంటాయండి?
ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఐటమ్,
ఇవేంటండి ఇవి?
క్రోటాన్స్, ఈ క్రిస్మస్ ట్రీలు అండి.
క్రిస్మస్ ట్రీ అండి.
క్రిస్మస్ ట్రీలు.
ప్లాంట్ వచ్చి ఎంత పడుతుందండి?
ఈ ప్లాంట్ వచ్చి ఒక్కొక్కటి 200 పడుతుందండి.
ప్లాంట్ వచ్చి
ఇవే స్క్రైపర్స్ అండి, గోల్డెన్ స్క్రైపర్ అంటారు. ఇది వచ్చి 350 పడుతుంది మేడం.
క్రిస్మస్ ట్రీలోనే అదొక వెరైటీ, ఇదొక వెరైటీ అండి.
అవును మేడం, అవును మేడం.
ఓకే.
ఇది 350. దీంట్లో చిన్నవి కూడా ఉన్నాయి మేడం. ఈ 200.
ఇవండి?
అవును మేడం.
ఓకే. ఇవన్నీ రెగ్యులర్గా
ఈ రెగ్యులర్గా పూలు పెట్టుకునే ఈ నందివర్ధనలు, ఇది గన్నేరు, ఈ క్రోటన్స్, ఈ కాగడ మల్లి, ఈ మిలిటరీ క్రోటన్స్ అంటారు వాటిని.
కాగడ మల్లి. ఓకే. ఇవెంత పడతాయండి?
అవి 50 రూపాయలు స్టార్ట్ ఉన్నాయి మేడం ఇవి.
మొక్క వచ్చి 50 రూపాయలండి.
ఈ నైట్ క్వీన్ కూడా 50 రూపాయలు మేడం. కింద ఉంది చూడండి, అక్కడ నైట్ క్వీన్ అది.
సరే. చెప్పండి.
ఈ షో ప్లాంట్లు ఈ 150 పడతాయి.
ఓకే.
ఇవి వచ్చి 40 రూపాయలు మేడం. ఈ మిలిటరీ క్రోటన్స్ అంటారు.
40 అండి.
ఇది మినీ ఉజ్జానియా అంటారు.
ఇవన్నీ మినీ ఉజ్జానియా.
మినీ ఉజ్జానియా.
ఓకే. ఎంత పడుతుందండి?
అది 150 పడుతుంది మేడం.
ఓకే.
ఇవి మిర్చి గ్రీన్లు మేడం. ఇవి మిర్చి గ్రీన్లు అంటారు, ఆర్ఏకే ఫార్మ్స్ అంటారు.
Areca forms.
ఇండోరు మన కుండీలో పెట్టుకునే లెక్క అయితే ఇండోర్లో ఉంచుకోవాలి, నీడలో ఉండాలి. అదే నేలలో వేసుకునే లెక్క అయితే అవుట్ సైడ్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
కుండీలో పెట్టుకోవాలంటే షేడ్లో ఉంచాలండి.
షేడ్లో ఉండాల్సిందే.
ఓకే.
ఇవి కూడా అవుట్ సైడ్ మొక్కలే మేడం. ఇవి కూడా క్రాటన్స్.
ఇదండి. ఇది వచ్చి మొక్క ఎంత పడుతుందండి మనకి?
100 మేడం.
100 రూపీస్ అండి.
100.
ఇప్పుడు ఎవరైనా బల్క్గా తీసుకోవాలనుకుంటే ఇంకా కాస్ట్ తగ్గొచ్చండి?
బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గిద్ది మేడం.
తగ్గిద్దండి.
తగ్గిద్ది.
ఓకే.
బల్క్గా తీసుకున్నా ఇప్పుడు నేను 100 అన్నది 75 కూడా వస్తుంది. అంటే రకాన్ని బట్టి ఒక్కొక్క రకం ఒక్కో రేటు ఉంటుంది కదా మేడం. దాని గురించి సన్నజాజి ఉంది, గోరింటాకు మొక్కలు ఉన్నాయి.
గోరింటాకు మొక్కలు కూడా ఇప్పుడు చాలా రేర్ అయిపోయినాయండి, ఎక్కడ సరిగా దొరకట్లేదు.
<laughs> దొరకట్లేదుగా మేడం. అలబందలు, ఎల్లో ఫ్లవర్ అలబందలు.
ఓకే. చెప్పండి.
కుండీలు ఉన్నాయి మేడం మన దగ్గర, సిమెంట్ కుండీలు. ఈ 150 పడతాయి మేడం.
కుండీలో తీసుకుంటే 150 పడుతుందండి.
ఓన్లీ 150. రెండు రకాలు ఏదైనా ఒకటే రేటు.
ఇప్పుడు ఒకవేళ ఎవరైనా సెటప్ చేసుకోవాలని ఉంటే మీరు సెటప్ చేసి ఇస్తారండి?
చేస్తాం మేడం. మా దగ్గర సాయిల్ మిక్సర్ కూడా ఉంది. మా దగ్గర సాయిల్ మిక్సర్ కూడా ఉంది మేడం.
ఏమేం కలుపుతారండి దీంట్లో?
మొత్తం దీంట్లో వేపొడి, వర్మీ కంపోస్ట్, కోకోపీటు, ఇటుక పొట్టు, మట్టి, ఆవు పేడ, Soil mix madam.
అన్నీ కలిపి gardening soil.
ఇది 35 kgs, ఇది 150 పడుతుంది.
బ్యాగ్ వచ్చి 150 పడుతుందండి.
150. ఇలాంటి కుండీలకు మూడింటికి వస్తాయి మేడం. ఈ సిమెంట్
ఈ కుండీలకు వచ్చి మూడు కుండీలకు వస్తుందండి బస్తా వచ్చి.
మూడు కుండీలకు వస్తుంది. తులసి కోటలు కూడా ఉన్నాయి మేడం.
తులసి కోటలు పెట్టారు కదా, ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇవి వచ్చి 400 మేడం.
చిన్న సైజు పింగాణి.
ఈ పింగాణి ఇవి అయితే 450
ఓకే. 450 పడుతుందండి.
సిమెంట్ కుండీలు. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ మేడం. ఇవి అవి అక్కడ ఉన్నాయి. రకాలు రకాలు బోల్ రకాలు.
ఫైబర్ పాట్స్ కూడా ఉన్నట్టున్నాయి కదండి?
ఉన్నాయి మేడం. ఫైబర్ పాట్స్ సైజుని బట్టి madam. 8 inch, 10 inch, 12 inch, 14 inch.
Hanging pots అండి ఇవన్నీను.
అన్ని హ్యాంగింగ్ పాట్స్ మేడం. రకాలు ఉన్నాయి. నల్లేరు ఉంది, మనీ ప్లాంట్స్, తమలపాకు లాంటి మనీ ప్లాంట్స్.
ఒకసారి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, ఆ సెక్షన్ కూడా వెళ్దామండి.
Okay madam. Madam
చిన్న సైజు కమలా అండి.
సైజు వస్తుంది మేడం. పెద్ద కమలాలే, మన మార్కెట్లో దొరికే కమలానే మన ఏరియాలో బాగా కాపు కాస్తాయి మేడం.
కుండీలో వేసుకోవచ్చండి, నేల మీద రకం?
కుండీలో వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు. కానీ కుండీ అనేది కొద్దిగా పెద్దగా ఉండాలి మేడం.
ఓకే అండి. ఎంత పడుతుందండి మొక్క వచ్చి?
ఇది 150 మేడం, 150. అంటు కట్టింది మేడం, అంటు కట్టింది.
150 రూపీస్.
మనకి సైజు హైట్ కాకుండా హైట్ తక్కువ మించి కాపు కాస్తాయి.
గ్రాఫ్టెడ్ వెరైటీయే కదండి?
అదే ఆ వెరైటీ. ఈ మ్యాంగో మేడం, థాయ్ మ్యాంగో అంటారు, ఆల్ టైమ్ మ్యాంగో.
ఓకే.
ఇది సీజన్ ఉండదు మేడం, నిత్యం కాపే. కాయ వచ్చి పూత మీద స్టార్ట్ అయింది మేడం.
ఇదిగోండి ఆల్రెడీ పూత కూడా స్టార్ట్ అయినట్టుంది కదండి.
స్టార్ట్ అయింది మేడం. ఇది బాగా పులుపు మేడం, తయారైన తర్వాత బాగా స్వీట్ అయింది మేడం.
కాయ తయారైన తర్వాత స్వీట్ వస్తుందండి.
అవును మేడం, అవును మేడం. ఇవి పిండి యాపిల్ అంటారు మేడం, మన యాపిల్ అనే రకం ఇది.
మనకు వస్తాయండి యాపిల్?
అది ఒక 2 సంవత్సరాలు పట్టేది మేడం కాపు రావడానికి. ఇది 2-3 సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
ఇది బిర్యానీ ఆకు.
ఈ మొక్క ఇప్పుడు బాగా వైరల్ అవుతుందండి బిర్యానీ ఆకు. ఎంత పడుతుందండి ప్లాంట్ వచ్చి?
ఇది 150 మేడం, 150 పడుతుంది.
ఓకే.
ఆకు బాగా తయారైన తర్వాత కట్ చేసుకొని ఎండబెట్టుకోవాలి మేడం.
డ్రై లీవ్సే వాడాలండి?
అంటే అదే మేడం, ఎండబెట్టాలి.
అదే. ఇవేంటండి?
ఇవి జమ్మి మొక్కలు మేడం.
జమ్మి మొక్క. ఇవేంటండి? ఏ వెరైటీ అండి?
అవి చక్కెరకేళి మేడం, అది మామూలు చక్కెరకేళి.
చక్కెరకేళి. షార్ట్ వెరైటీ అండి? లాంగ్?
షార్ట్ వెరైటీ కాదు మరి, లాంగే.
లాంగేనండి.
ఇది దబ్బ,
దబ్బ.
ఈ రామఫలాలు, ఈ తైవాన్ జామ.
తైవాన్ జామ అండి. ఇవన్నీ కూడా మనకి ఇంచుమించు ఒకటే కాస్ట్లో వస్తాయి కదండి?
ఈ రకాలు ఒకటే కస్టమర్ సుమారు 100 కాన్స్ ఉంటాయి మేడం. 100 కాన్స్, 100 కాన్స్.
100 అండి.
ఇవి ఎర్రచందనాలు మేడం.
ఎర్రచందనం.
ఇవి వచ్చి యాపిల్ రేగ్ అంటారు మేడం. అది రెడ్.
యాపిల్ రేగు. మన గార్డెన్లో యాపిల్ బీర్ ప్లాంట్కి అసలు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని చాలా మంది కామెంట్లు పెట్టారు.
<laughs> అవే మేడం. ఆ మొక్క ఇదిగోండి మేడం, కాయలు కనబడుతున్నాయి,
అన్ సీజన్లో వచ్చినాయి, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేసి.
ఫ్రూటింగ్ కనబడుతుందా మేడం?
ఇదిగోండి కాయలు కూడా స్టార్ట్ అయినాయి అప్పుడే.
ఇప్పుడు కొత్తగా వచ్చిన సరికి మేడం ఇది. ఇదిగోండి మేడం ఫ్రూటింగ్.
తైవాన్ నిమ్మండి.
ఇదిగో మేడం ఫ్రూటింగ్ కూడా ఆల్రెడీ పూత కూడా వచ్చేసింది.
పూత స్టార్ట్ అయింది.
కుండీలో కూడా కాసేస్తాం మేడం.
పెద్ద హైట్ పెరగదండి చెట్టు,
పెద్ద హైట్ అవ్వదు మేడం, కానీ కుండీ కొద్ది సైజు కుండీలు వేసుకోవాలి.
చిన్న వెరైటీ అండి.
తైవాన్ ఏమంటారు, బాగా లావు వస్తుంది కాయ, రసం ఎక్కువ ఉంటుంది. వైట్ నేరేడు మేడం, ఇది వైట్ నేరేడు.
వైట్ నేరేడు అండి.
ఆల్రెడీ పూత స్టార్ట్ అయిపోయింది మేడం.
అవునండి, పూత కూడా ఉంది.
ఈ చెర్రీస్ మేడం, ఈ స్వీట్ చెర్రీ ఇది.
Sweet cherry.
Alpha hotel దగ్గర ఉంటుందండి.
Alpha hotel.
Alpha hotel దగ్గర, గన్నవరం ఆల్ఫా హోటల్ దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం.
Gannavaram.
మనకి ఏం కావాలన్నా అవైలబుల్గా అన్నీ ఉన్నాయి. అవసరమైతే ట్రాన్స్పోర్ట్ కూడా పెడతాం మేడం.
మీ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద నేను పెడతానండి, ఎవరికన్నా కావాలితే కనుక.
ఓకే మేడం, ఓకే మేడం.
మీరు పోస్టల్లో కూడా పంపిస్తారండి?
పోస్ట్లో అవకాశం ఉన్నంత 90% ట్రై చేస్తాం మేడం. ఎందుకంటే మన దగ్గర వెహికల్స్ ఏం లేవు. మన వెహికల్ తెలిసింది ఒకటే ఉంది మేడం. అది
డైరెక్ట్గా గన్నవరం చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం. ఇంకా రేట్ తగ్గించే ఇస్తాను మేడం.
ఓకే అండి, ఓకే.